ఈ ఆది యందు అంటే ఎప్పుడండి? మనకు మన కంటికి కనబడేటువంటి సృష్టి కలగనంత వరకు కూడా, ఎప్పటి వరకైతే సృష్టి అనేటువంటిది లేదు, ఎప్పటి వరకైతే దేవుడు ఈ యొక్క భూమి ఆకాశం సృజించలేదో అప్పుడు ఆది యందు ఈ సృష్టి అంతా ఏది కూడా లేక మున్నుపు అప్పుడు ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. దానికి అర్థమండి, దీంట్లో నేర్చుకోవాల్సిన కొన్ని విషయాలు. సృష్టి అనేటువంటిది తనంతట తాను కలగలేదు, దానికదే కలగలేదు, లేకపోతే ఏదో బై చాయిస్ ద్వారానో కలగలేదు. సృష్టి అనేటువంటిది ఒక సర్వశక్తి కలిగినటువంటి, సర్వజ్ఞానం కలిగినటువంటి దేవుని ద్వారా తయారు చేయబడింది. అది ఆయన తన గురించి తాను తయారు చేసుకున్నాడు. తర్వాత చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఒకవేళ గనక మీరు ఈ ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనం గనక మనస్ఫూర్తిగా ఖచ్చితంగా నమ్మగలిగితే అదే మన యొక్క విశ్వాసమునకు పునాదండి. ఖచ్చితంగా మిగతా బైబిల్లో ఉన్నటువంటి మిగతా అద్భుతాలు కానీ, ఇంకా ఏవైనా కానీ, ఆశ్చర్యకార్యాలు కానీ ప్రతిదీ కూడా మీరు నమ్మగలుగుతారు. ఎందుకంటే తన యొక్క వాక్కు ద్వారా దేవుడి యొక్క సృష్టిని కలుగజేస్తే మిగతా అన్నీ కూడా యోనాను చాప మింగడం కానీ, చనిపోయినటువంటి లాజర్లు ఇవ్వడం కానీ, తర్వాత ఇంకా ఎన్నో అనేక విషయాలు ఆశ్చర్యాన్ని కలిగించేటివి నిజమేనా అని అనిపించేటివి ఖచ్చితంగా దేవుడు చేసి ఉంటాడండి. కానీ అన్నిటికంటే ముఖ్యంగా మనం నమ్మేటువంటి విషయం ఏంటంటే, మనం నమ్మాల్సినటువంటి విషయము, దేవుడు ఈ యొక్క సృష్టిని కలిగించాడు, ఈ యొక్క సృష్టిని కలిగజేశాడు. నిన్ను నన్ను తయారు చేసినటువంటి దేవుడు మన పట్ల ఏదో ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు అనేటువంటిది మనం నమ్మడం.